వేద్యో వైద్యః సదా యోగి వీరః మాధవో మధుః అతీంద్రియో మహామాయో మహోత్సాహో మహాబలః.
ఓం వేద్యాయ నమః, ఓం వైద్యాయ నమః, ఓం సదాయోగినే నమః, ఓం వీరఘ్నే నమః, ఓం మాధవాయ నమః, ఓం మధవే నమః, ఓం అతీంద్రియాయ నమః, ఓం మహామాయాయ నమః, ఓం మహోత్సాహాయ నమః, ఓం మహాబలాయ నమః. వేద్యః అందరిచే తెలుసుకొనుటకు వీలైనవాడు. వైద్యః తనను ఆశ్రయించే వారిని బాధించే సంసార రోగమును తొలగించే ఔషధమును తెలిసినవాడు. సదాయోగి ఈ సంసారమున చిక్కుబడిన జీవుల విషయములో సదా మేల్కొని ఉండువాడు. వీరః నాస్తిక వీరులను నశింపజేయువాడు. మాధవః మా అను పరవిద్యను బోధించినవాడు. మధుః తేనె వలె ఇంపుగా ఉండువాడు. అతీంద్రియ జ్ఞానేంద్రియములకు అతీతమైనవాడు. మహామాయ గొప్ప మాయలు కలవాడు. మహోత్సాహ సృష్ట్యాది వ్యాపారములలో ఉత్సాహ గుణమును చూపువాడు. ఇక్కడ వ్యాపారము అంటే కార్యము అని అర్థం. మహాబలహ ఇతరుల సహాయము లేకుండానే తన సంకల్ప మాత్రమునచే సృష్టి చేయగలవాడు. ఆయన ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా ఉండి ఇతరుల బాధలను తొలగించే ఔషధ జ్ఞానం కలిగి ఉంటాడు. జీవులు ఈ సంసారంలో చిక్కుకుపోయిన సమయంలో వారికి జ్ఞానం ఇచ్చి మేల్కొలిపే స్వభావం కలవాడు. నాస్తికులని నిర్మూలించే శక్తి కలవాడు. ఆయన పరమ జ్ఞానాన్ని బోధించేవాడు. తేనెలా మధురంగా ఉండే స్వభావం కలిగి ఉంటాడు. ఆయన మన ఇంద్రియాలకు అందని స్థితిలో ఉండి గొప్ప మాయ కలవాడు. సృష్టి మొదలైన కార్యక్రమాలలో ఎంతో ఉత్సాహంతో పాల్గొని ఎవరిపైనా ఆధారపడకుండా తన సంకల్పంతో సృష్టి చేయగల శక్తి కలవాడు. ఈ శ్లోకాన్ని పఠించడం వలన బద్ధకం, సోమరితనం మరియు డిప్రెషన్ వంటి మొదలైన సమస్యలను అధిగమించవచ్చు.
వేద్యో వైద్యః సదా యోగి వీరః మాధవో మధుః అతీంద్రియో మహామాయో మహోత్సాహో మహాబలః.
ఇలాంటి మరిన్ని శ్లోకాల కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమో నారాయణాయ.